సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మోడల్ స్కూళ్ళలో పదోన్నతులు ఖాళీలపై కదలిక.
హైదరాబాద్ నాకట్టారండి. ఆ అబ్బాయి మనకి 25 కేజీలు రైస్ బ్యాగ్ ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది.
పదోన్నతులు ఖాళీలపై కదలిక అయితే రావడం జరిగింది. 317 జీవోపై సర్కారుకు పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన.
మళ్ళా అప్పారావు శ్రీను బ్రదర్స్ సన్ ఆఫ్ నూకరాజు వీళ్ళు కూడా 25 కేజీలు రైస్ బ్యాగ్ మనకు అందజేయడం జరిగింది.
010 పద్దు కింద వేతనాలు ఇవ్వాలని ఆర్థిక శాఖకు దస్త్రం. రాష్ట్రంలోని మోడల్ స్కూల్లో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలన్నా, ఉన్న టీచర్లను పదోన్నతులు ఇవ్వాలన్నా సర్వీసు నిబంధనలు అడ్డంకిగా మారాయి.
ధనంజయ జ్ఞాపకార్థం మళ్ళా ధనంజయ జ్ఞాపకార్థం సన్ ఆఫ్ సూరిబాబు వారు కూడా 25 కేజీలు రైస్ బ్యాగ్ మనకు అందజేయడం జరుగుతుందండి.
పాత సర్వీసు నిబంధనలను సవరిస్తే 317 జీవో అమలు చేయడానికి వీలవుతుంది. ఆ అవరోధాన్ని తొలగించాలని, అందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వాన్ని ప్రతిపాదించింది. ప్రస్తుతం ఆ దశలో సాధారణ పరిపాలన శాఖ పరిశీలనలో ఉంది. అనుమతి దక్కితే మోడల్ పాఠశాలలకు సంబంధించిన ప్రధాన సమస్యలు ఒక్కొక్కటి కూడా పరిష్కారం అవుతాయని చెప్పేసి విద్యాశాఖ చెప్తోంది.
చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మనకి ఇందిరామయం తల్లి వినాయకుడి కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
అడ్డంకులు చూస్తే మొత్తం 194 ఆదర్శ పాఠశాలలో 3880 ఉపాధ్యాయుల పోస్టులకు గాను 1100 పైగా ఖాళీలు ఉన్నాయి.
ఏవి హర్షవర్ధన్ సన్ ఆఫ్ శ్రీనివాసు
ఏకంగా 91 చోట్ల ప్రిన్సిపాల్ లేరు. సీనియర్ టీచర్లకు ఇన్ఛార్జి బాధ్యత అప్పగించారు.
5 కేజీల లడ్డు మనకు ప్రజెంట్ చేయడం జరిగింది.
ప్రిన్సిపాల్ పోస్టులో 70%, పీజీటీలో 50% ఖాళీలు పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని, టీజీటీ ఖాళీలను 100% రిక్రూట్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు.
ఈ పరిగిరాజు గారి యొక్క కుమారుడు ఒక నూట మనకి 171
పదోన్నతులు ఇవ్వాలన్నా, కొత్త నియామకాలు చేపట్టాలన్నా 317 జీవో కింద టీచర్లు అయితే అంటే టీచర్లను కేటాయించాలి.
ఇవ్వడం జరిగిందండి.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా పూర్తి అవ్వాలంటే ఇక్కడ క్లియరెన్స్ అయితే రావాలి.
రేగి సత్యనారాయణ సార్ మనకి ఇంద్రమాలయం దగ్గరకు వచ్చి రేగి సత్యనారాయణ సన్న కరుణాకరణ 200 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగిందండి.
మిగిలిన ఉద్యోగులకు ఇచ్చినట్లే అంటే ఉద్యోగులకు ఇచ్చినట్లే వేతనాలు అయితే ఇవ్వాలని కోరుతూ ఉన్నారన్నమాట. అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు 010 పద్ధతి ద్వారా వేతనాలు ఇస్తున్నారు. దానివల్ల వారికి ప్రతి నెల 1వ తేదీన ట్రెజరీల ద్వారా జీతాలు లభిస్తున్నాయి. మోడల్ స్కూల్ సిబ్బందికి మాత్రం ప్రతి 3 నెలలకు ఒకసారి బడ్జెట్ను ఆర్థిక శాఖ విడుదల చేస్తుంది. దానివల్ల ఇక్కడ టీచర్లకు వేతనాలు అయితే కొన్నిసార్లు నెలలో 20వ తారీఖున అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఈ విధానాన్ని మార్చాలని మోడల్ స్కూల్తో పాటు ఇతర ఉపాధ్యాయ సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో వీటికి మార్చేందుకైతే కసరత్తు అయితే మొదలు పెట్టారన్నమాట.
మళ్ళా ఇప్పుడే మనకి ఇంద్రామలయం వద్దకు వచ్చి మళ్ళా కొండన్న లోపల.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫాలో అవుతుంది.